హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మా పిల్లలకి చాలా ఇష్టమైన దొండకాయ వేపుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఈ దొండకాయలో చాలా ఐరన్ ఉంటుందని చెప్తారు కదా, కాబట్టి అప్పుడప్పుడు మనము దొండకాయలు తినాలి. ముందుగా నేనైతే దొండకాయలు తెప్పించుకొని శుభ్రంగా కడిగి ఈ విధంగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక్కో దొండకాయ తీసుకొని ఈ కొన ఆ కొన కట్ చేసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకుంటున్నాను. కొంతమంది అయితే రౌండ్గా కూడా కట్ చేసుకుంటారు. నేను ఈరోజు అయితే పొడవుగానే ఈ విధంగా కట్ చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయ్యాక 4 to 5 spoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూను మినపప్పు, అలాగే హాఫ్ స్పూను ఆవాలు వేసుకోవాలి. అవి చిటపటలాడాక మీడియం సైజు ఆనియన్ను 2 కట్ చేసుకున్నది వేసుకున్నాను. అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకొని ఇది కాస్త వేగనిస్తే సరిపోతుందండి, పూర్తిగా వేగే అవసరం లేదు ఉల్లిపాయలు. తర్వాత ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి. స్టవ్ అయితే హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఈ విధంగా ఒకసారి ఆయిల్ అంతా దొండకాయ ముక్కలకు పట్టే విధంగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ స్పూను పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్టు ఒక ముప్పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే దొండకాయలు ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. తర్వాత ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉంచాలి. ఒక 5 మినిట్స్ అయ్యాక మూత తీసి చూస్తే ఇప్పుడు ఇలా ఉంది. ఈ దొండకాయలంతా వేగేంత వరకు ఒక 2-3 మినిట్స్కి ఒకసారి మూత పెడుతూ తీస్తూ ఉండాలండి. మూత తీసినప్పుడంతా ఒకసారి కలుపుతూ ఉండాలి. అప్పుడే అవి చాలా రుచిగా ఉంటుంది, అలాగే అడుగు పట్టకుండా ఉంటుంది. ఈ దొండకాయ ఫ్రై చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, సగం దాకా వేగిపోయినాయి కదా. ఇక మూత పెట్టి ఉంచినప్పుడంతా స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలండి, లేకపోతే అడుగు పట్టిపోతుంది. ఎవరైనా కూడా ఈ దొండకాయ ఫ్రైని చాలా ఈజీగా చేయొచ్చు. కాకపోతే ఉడికేదే కాస్త టైం పడుతుంది. నాకైతే ఒక 20 మినిట్స్ దాకా టైం పట్టిందండి ఇవి చేయడానికి. ఇలా వేగాక ఇప్పుడు ఈ దొండకాయలో 1.5 స్పూన్ దాకా కారపొడి వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి దొండకాయ ముక్కలకన్నిటికీ కారం పట్టే విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటేనే బాగుంటుంది. తర్వాత మీకు పల్లీలు కావాలంటే కూడా మొదట మనం ఆయిల్ వేస్తున్నాం కదా, ఆయిల్లోనే పల్లీలు వేయించుకొని పక్కకు తీసి పెట్టుకొని దొండకాయ ఫ్రై అయ్యాక పల్లీలు ఇందులోనే కలుపుకోవచ్చు. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చూసేకి వంకాయ ఫ్రై లాగా ఉంది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.